అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు MadhavKrishna YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో మన సైడ్ నుంచి ఉత్తర భారతదేశానికి ఎక్స్పోర్ట్ ఏమన్నా జరుగుతుందా, రానున్న రోజుల్లో ఎక్కడికి ఎక్స్పోర్ట్ జరగచ్చు పూర్తి స్థాయిలో, అందుకే ఎన్ని రోజులు టైం పట్టచ్చు అన్న దానిపైన ఈ వీడియో ఉంటుందండి. దయచేసి మన ఛానల్ ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్టయితే నెగిటివ్ కామెంట్లు పెట్టే అన్నదాతలకు ఒక చిన్న విజ్ఞప్తి అన్న, మీకు నా వల్ల వచ్చిన ఇబ్బంది ఏదో కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను మీకు ఖచ్చితంగా సమాధానం అన్నది ఇస్తానన్న. ప్రతి అన్నదాతకు అయితే కామెంట్ పెట్టిన అన్నదాతకు నేను సమాధానం ఇవ్వడం అయితే జరుగుతుంది. అనవసరమైన కామెంట్లు వద్దన్న. ఇలా వేరే వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో ఇలా కామెంట్ పెట్టే అవకాశం కానీ మీకు ఉండదన్న. వాళ్ళైతే వాళ్ళ కామెంట్ బాక్స్ అన్నది ఆఫ్లో పెట్టుకుంటారు, నిజాలు తెలుస్తాయని. నేనైతే నేను ఏం చేస్తున్నాను అన్నది నాకు తెలియదు కాబట్టి మీరు చెప్పేదానిపైనే నాకు వీడియోలో నిజమెంత ఉంది అన్నది తెలుస్తుందన్న. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్టయితే మన సౌత్ నుంచి north కి అయితే ఎక్స్పోర్ట్ అన్నది జరుగుతుంది అంటే జరుగుతుందన్న, కొద్ది మొత్తంలో మాత్రమే ఎక్స్పోర్ట్ అన్నది జరిగింది. కోలార్ నుంచి కోల్కత్తాకి దోరకాయలు అన్నది ఎక్స్పోర్ట్ అన్నది చేశారు. చూడాలన్నా అక్కడ ఇక్కడ నుంచి కొన్న రేటుకి అక్కడ అమ్మే రేట్లకి అక్కడ కస్టమర్లు ఏ విధంగా అట్రాక్ట్ అవుతారన్న దానిపైన మన సైడ్ నుంచి లోడింగ్ అన్నది ఏ విధంగా ఉంటుంది అన్నది తెలుస్తుందన్న. మనకి తెలడానికి ఇంకా ఒక వారం రోజులు అన్నది పడుతుంది. ట్రయల్ పీరియడ్గా రెండు రోజుల క్రితమే కోలార్ నుంచి కోల్కత్తాకి అయితే ఎక్స్పోర్ట్ అన్నది కొద్ది మొత్తంలో మాత్రమే జరిగింది దోరకాయలు కోల్కత్తాకి. అలాగే ఒరిస్సా కూడా కొద్ది మొత్తంలో ఎక్స్పోర్ట్ అన్నది జరిగింది. ఏది ఏమైనా నార్త్ సైడ్ ఉత్తర భారతదేశంలో టమాటాలు అన్నది అధికంగా ఉన్నాయన్న, కానీ మన సైడ్ నుంచి వెళ్ళిన కాయకి అక్కడ ఉన్న కాయకి వ్యత్యాసం అనేది చాలా ఉంటుంది. మన సౌత్ సైడ్ ఉన్న టమాటా మంచి క్వాలిటీ, గట్టిదనం కలిగి ఉంటుంది, ఎక్స్పోర్ట్కి పనికొస్తుంది. వాళ్ళ సైడ్ ఉన్న కాయలు అయితే ఎక్స్పోర్ట్కి పనికిరావు. చూడాలన్నా ఏదేమైనా క్వాలిటీ పాస్ అవ్వడానికి ఒక వారం అనేది టైం పడుతుంది. మన సైడ్ నుంచి ఇక్కడ పెట్టిన రేటుకి అక్కడ అమ్మే రేటుకి వ్యత్యాసం పైన వాళ్ళ వ్యాపారస్తులు అన్నది లోడింగ్ అన్నది జరుగుతుంది. ఏదేమైనా ఇంకా ఒక వారం రోజులు టైం పట్టే అవకాశం ఉంది. ఇంకా అలాగే మన సైడ్ నుంచి అయితే ఎక్స్పోర్ట్ అయితే ప్రస్తుతానికి తమిళనాడు, తమిళనాడులోని మదురై, వడాయిచత్రం, రాయకోట మార్కెట్లకు అయితే మన సౌత్ కాయ అన్నది ఎక్కువ మొత్తంలో వెళ్తుంది. అక్కడైతే తమిళనాడులో కానీ ఒక మోస్తరులో మాత్రమే కాయలు ఉన్నాయి, చెప్పుకోదగిన కాయలు అయితే లేవు. అక్కడ కానీ డిమాండ్ ఏర్పడడానికి ఇంకా టైం పడుతుంది. వైజాగ్ అన్నది పది బండ్లు అన్నది ఎక్స్పోర్ట్ అన్నది జరుగుతుందన్న.
అలాగే కేరళ బండ్లు కానీ మనకి పుంగనూరు మార్కెట్ కన్నది ఇప్పుడిప్పుడే ఒక్కో బండి అలా వస్తున్నాయి. ఇప్పటికైతే గత నాలుగు రోజుల్లో రెండు బండ్లు అన్నది కేరళ సైడ్కి వెళ్ళాయి మన సైడ్ నుంచి. ప్రస్తుతానికి డిమాండ్ అనేది తమిళనాడు, కేరళ, విజయవాడ ఇటు సైడ్ మాత్రమే ఉంది. కోల్కతా, ఒరిస్సా అన్నది ఇంకా ట్రయల్ పీరియడ్లో ఉంది. పూర్తి స్థాయిలో ఎక్స్పోర్ట్ అన్నది జరగడానికి టైం ఇంకా పడుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్న కాయలతో మన కాయలు ఢీ కొనాలంటే అంత సులువు కాదు. వాళ్ళకి ఇరవై ఐదు కేజీల బాక్సు కేవలం డెబ్బై రూపాయల నుంచి నూరు రూపాయల లోపలే దొరుకుతుంది. మన సైడ్ పెట్టి అక్కడ ఎక్స్పోర్ట్ చేసి వాళ్ళు అమ్మేదానికి ఖర్చు అన్నది దగ్గర దగ్గర నాలుగు వందలు అన్నది ఖర్చు వస్తుంది. మూడు వందల నుంచి నాలుగు వందల లోపు ఆ రేట్లకు అక్కడ ఏ విధంగా కొంటారా కొనరా అన్న దానిపైనే ఎక్స్పోర్ట్ అన్నది ఆధారపడి ఉంటుంది. ఏది ఏమైనా ఎక్స్పోర్టు పూర్తి స్థాయిలో ఆరంభమయ్యి రేట్లు వెళ్ళాలని ఆ దేవుని కోరుకుంటున్నానన్నా. Thank you.